హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మంటి చెట్లు సీజనింగ్ ఎలా చేసుకోవాలి అనేసి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేను మంటి చెట్లు తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు కదండి. వాటన్నింటినీ ఇలా పెద్ద దబరాలో నీళ్లు పట్టి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నానండి. పొద్దున్న నీళ్ళల్లో నుంచి తీసేసి తడి ఆర నుంచి ఇలా గంజైతే పోసి సిమ్లో పెట్టయితే ఉడికించుకున్నాను. బాగా ఇమిరే వరకు అయితే ఉడికించుకున్నానండి. మంటి చెట్టి వేడిలో ఎప్పుడూ కడగకూడదు. చల్లారిన తర్వాత శుభ్రంగా కడిగి అయితే ఒక వన్ అవర్ అయితే ఆరబెట్టుకున్నాను. తడంతా ఆరిపోయిన తర్వాత ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, కుండలకైతే రాసుకోవాలన్నమాట.
ఇలా
మట్టి కుండలకి పైన లోపల కూడా రాసేసుకుంటే ఇంకా వంట చేయడానికి రెడీ అయినట్లే మంటి పాత్రలు. స్టవ్ మీద చేసే వాళ్ళైతే ఇంకా ఒక పది పదహైదు రోజులు సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. అప్పుడే మంటి చెట్టి పగలకుండా అయితే ఉంటుంది.
అలా సిమ్లో ఉడికించుకోవడం వల్ల కొన్ని రోజులకైతే చెట్టి గట్టి పడుతుంది, మళ్ళీ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నేను ముందు కూడా తీసుకున్నాను, దాదాపుగా మూడు సంవత్సరాలు అయితే ఉంది. మీరు కూడా చూసుంటారు. నేను ఇప్పుడు ఆ చెట్టులో అయితే వండుతాను. ఇంకా ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అలాగే.
అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.